డిసెంబర్లో మ్యారేజ్ తర్వాత ప్రొఫెషనల్ లైఫ్లో చాలా బిజీగా ఉంటూనే అటు పర్సనల్ లైఫ్లోనూ ఫ్యామిలీ మెంబర్స్తో కలిసి ఎంజాయ్ చేస్తూ ఉన్నారు nagachaithanya శోభిత. రీసెంట్గా హైదరాబాద్లో దగ్గుబాటి రానా మరో బిజినెస్ రంగంలోకి స్టార్ట్ చేసినట్లు తెలుస్తుంది. బ్రాడ్వే స్టోర్ అనే షాప్ ఓపెనింగ్లో సందడి చేశారు. nagachaithanya శోభిత కనిపిస్తున్న లేటెస్ట్ విజువల్స్ ప్రజెంట్ వైరల్ అవుతున్నాయి. అలాగే అంతకుముందు ఫేమస్ అయిన ఫుడ్ కోర్ట్ను హైదరాబాద్లో తొలిసారిగా స్టార్ట్ చేసిన rana ప్రజెంట్ బ్రాడ్వే స్టోర్ను ఓపెన్ చేసినట్లు తెలుస్తుంది. ఈ షాప్ ఓపెనింగ్లో పలువురు టాలీవుడ్ సెలబ్రిటీస్ కూడా హాజరై సందడి చేశారు. sreeleela చేతుల మీదుగా ఓపెన్ చేసిన ఈ షోరూమ్కి సంబంధించి మరికొన్ని ఫొటోస్ మనం ఈ వీడియోలో చూసేద్దాం. అంతేకాదు, రీసెంట్గా ప్రకటించిన తెలుగు నక్షత్ర 2025 బిజినెస్ ఉమెన్ అవార్డుని దగ్గుబాటి రానా వైఫ్ mihika సొంతం చేసుకున్నారు. ఏదేమైనా rana మికాకు ఫ్యాన్స్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. ఇదండి అక్కినేని దగ్గుబాటి ఫ్యామిలీకి సంబంధించిన ఈ అప్డేట్ మీకోసం. ఇలాంటి లేటెస్ట్ అండ్ ఫిల్మీ బుల్లితెర అప్డేట్ కోసం ఎప్పటికప్పుడు చూస్తూనే ఉండండి మీ Adapala sisters. Thank you so much for watching.